హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన బండి మళ్ళీ దిగబట్టడం జరిగింది. నీళ్ళలో చేయటం జరుగుతుంది. మొత్తం మన బండిని లాగడానికి ట్రాక్టర్ అనేది వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, బండి ఎట్ట అయిపోయిందో, గుల్ల గుల్ల అయిపోయింది. ఇవన్నీ మన బండే కట్టింది. మళ్ళీ బాగా దిగబాటులో బండి పీకలేకపోతుంది. ఇలా బాగా దిగబట్టడం జరుగుతుంది. పెంటైర్లు చూడండి ఫ్రెండ్స్ ఎట్ట దిగబడ్డాయో. ట్రాక్టర్ అనేది మన కోసం రా వస్తుంది. చైన్ కట్టి బయటికి వెళ్ళదీయాలి బండిని ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మన బండి దమ్ము చేసినట్టు అయింది. బండి గుల్ల గుల్ల అయింది ఫ్రెండ్స్.